ఈనాటి SHUBAMASTHU కార్యక్రమంలోని గ్రహఫలం అంశంలో గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి యొక్క శుభాశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. అలాగే దేవాలయాల్లో అర్చక స్వాముల ద్వారా తీసుకునేటువంటి శఠగోపం యొక్క ఆంతర్యాన్ని కూడా పరిశీలిద్దాం. 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాల్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అరుదైనటువంటి కార్యాలను చేపట్టి విజయాల్ని సాధించగలుగుతారు. శుభప్రదమైనటువంటి సంఘటనలు వృత్తిలో చోటు చేసుకుంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకు ఉపక్రమించగలుగుతారు. శత్రువుల ద్వారా ఏర్పడినటువంటి విపత్తుల్ని ఎదుర్కోగలుగుతారు. గృహంలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం ఈశ్వరుడు. నూతన కార్యాలు ఈరోజు మేషరాశి వారు చేపట్టినట్టయితే చక్కటి విజయాలు చేకూరుతాయి. వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే దూకుడు వ్యయం ద్వారా కార్యాలను చేపట్టి అధిక వ్యయానికి గురవుతారు. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. మితిమీరినటువంటి ఖర్చుల ద్వారా వ్యాకులతలు పెరుగుతాయి. వ్యవహారాల్లో చుక్కెదురు పరిస్థితుల్ని కొంతవరకు అధిగమించగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో జాప్యాలు కొనసాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం మహాకాళి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృషభ రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత చిక్కులు ప్రబలమవుతాయి. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వ్యవహారాలు కూడా బాగానే కలిసి వస్తాయి. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. ఈ దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం గణపతి. ఇక ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగరీత్యా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతను పెంపొందింప చేసుకోగలుగుతారు. ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు కూడా సులువు అవుతాయి. వ్యవహారికంగా నెగ్గుకు రాగలుగుతారు. ఆరోగ్యం పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం సుబ్రహ్మణ్య స్వామి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఆదాయం పెంపొందింప చేసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి బాధ్యతల్ని విస్మరించినప్పటికీ ప్రయోజనాలు కూడా వెన్నంటి ఉంటాయి. వ్యవహారికంగా నెగ్గుకు రాగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం ఆంజనేయ స్వామి. ఇక దూర ప్రయాణాలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే గట్టి ప్రయత్నాలతో కార్యాలని సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాల్ని తొలగించుకునేటువంటి ప్రయత్నాలు కూడా కొంతవరకు కలిసి వస్తాయి. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయి. వ్యవహారికంగా వ్యాపారపరంగా కూడా అనుకోని సంఘటనల ద్వారా ఏర్పడినటువంటి వ్యాకులతలు కొంతవరకు కొనసాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం గణపతి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. తులారాశి వారిని పరిశీలించినట్టయితే శుభ సంఘటనలు ఏర్పడతాయి. ముఖ్యంగా వివాహాది శుభ కార్య ప్రయత్నాల్లో శుభశకునాలు గోచరిస్తాయి. వ్యవహారికంగా నెగ్గుకు రాగలుగుతారు. సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి మార్పులు గోచరిస్తాయి. వ్యాపారపరమైనటువంటి అంశాలు కూడా బాగా కలిసి వస్తాయి. వృత్తిలో ఆనందం కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం మహాలక్ష్మి. ఇక వివాహ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే మిత్రులతో శత్రుత్వం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. పెట్టుబడుల ద్వారా ఏర్పడినటువంటి విభేదాలని తొలగించుకోగలుగుతారు. కుటుంబ పరిస్థితులు చక్కదిద్దుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు సామాన్యంగా ఉంటాయి. దూర ప్రయాణాల్లో ఆనందం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం ఈశ్వరుడు. విదేశీ లావాదేవీలు ఈరోజు వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ముఖ్యమైనటువంటి కార్యాలను చేపట్టగలుగుతారు. యుక్తితో భుక్తితో కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. కీర్తిని గడించగలిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి గౌరవాన్ని చేజిక్కించుకోగలుగుతారు. బలమైనటువంటి కారణాలతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా విశేష కీర్తిని కూడా గడించగలుగుతారు. శుభ సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం దక్షిణామూర్తి. ఇక విలువైనటువంటి వస్తువుల కొనుగోలు వంటివి ఈరోజు ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అధిక ఖర్చులతో సతమతమయ్యేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. మిత్రుల ద్వారా ఏర్పడినటువంటి సందేహాలు, సంకోచాలు వీడిపోతాయి. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ప్రతిబంధకాలను ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా వెన్నంటి ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తిని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం లక్ష్మీ నరసింహస్వామి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో మెరుగైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. నిన్నటిదాకా ఏర్పడినటువంటి ఆందోళనకర సంఘటన నుంచి తేరుకోగలుగుతారు. వ్యవహారికంగా నెగ్గుకు రాగలిగేటువంటి శక్తిని సంపాదించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించేటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో అనువైనటువంటి మార్పులు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం మహాకాళి. ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి, ఆదాయాన్ని కలిగిస్తాయి. మీనరాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకు ఉపక్రమిస్తారు. వ్యవహారాల్లో చుక్కెదురు పరిస్థితుల్ని అధిగమించగలుగుతారు. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. ఆరోగ్యంలో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఖర్చుల్ని అధిగమించగలుగుతారు. నూతన ప్రయోగాల ద్వారా ఆదాయాన్ని పెంపొందింప చేసుకోగలుగుతారు. గృహ సంబంధిత ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. కుటుంబంలో ఆనందం కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నీలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం ఈశ్వరుడు. ఇక స్పెక్యులేషన్ వంటివి ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆకస్మిక ఆదాయాన్ని తెచ్చిపెడతాయి.